హలో అండి, welcome to Homelyhousewife. So కొంచెం అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము పిల్లలకి రెయిన్ కోట్స్ తీసుకుందాం అని చెప్పి బయటకు వెళ్ళాం అనమాట. ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. సో విశాల్ మార్ట్కి వెళ్దామని మేము ప్లాన్ చేసుకున్నాం. క్లైమేట్ చక్కగా పెద్దగా వర్షం పడింది. సో అందుకని చెప్పి sweet corn rice, sweet corn pulao చేశాను. రెసిపీ ఏం షేర్ చేయట్లేదులేండి, బట్ రెగ్యులర్గా చేసే పులావ్ లాగా కాకుండా ఈసారి కొంచెం కార్న్ని పేస్ట్ చేసి చేశానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇవన్నీ షూట్ చేయడానికి కొంచెం ఫోటోగ్రఫీ కూడా ఐడియా ఉండాలండి. రైస్ ఎంత టేస్ట్గా ఉన్నా సరే నేను క్యాప్చర్ చేసిన ఫోటోలో, వీడియోలో చాలా నార్మల్గా అనిపిస్తుంది. ఎలా తీయాలో నాకు అర్థం కాలేదనమాట. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో అలా ఆఫ్టర్నూన్ భోజనం అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని రెయిన్ కోట్స్ తీసుకుందామని చెప్పి విశాల్ మార్ట్కి వెళ్ళాం. విశాల్ మార్ట్లో అన్నీ బాగుంటాయండి. యాక్చువల్గా ఈసారి అయితే మాత్రం షర్ట్స్ చాలా బాగున్నాయి. ఫ్రమ్ 300 నుంచి స్టార్ట్ అయినాయి. డిజైన్స్ బాగున్నాయి, షార్ట్ హ్యాండ్ షర్ట్స్ బాగున్నాయి, షర్ట్స్ డిజైన్స్ బాగున్నాయి. మిగతా అంత కలెక్షన్ ఎప్పుడు నార్మల్గా చూసే కలెక్షనే ఉంది. అండ్ ఈ హ్యాట్స్ కూడా 1+1 100కి 2 పెట్టాడనమాట ఆఫరు. అలానే కొన్ని ఆఫర్ బై 1 గెట్ 1 బాగానే ఆఫర్స్ అవి కూడా పెట్టాడు. సో నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే కుదిరితే నేను ఇవన్నీ షూట్ చేసి మీకు షేర్ చేయడానికి, కలెక్షన్ షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఈ చెప్పాను కదండి, సో పిల్లలు పెద్ద అవుతున్నారు కాబట్టి నేను జెంట్స్ సెక్షన్ కూడా కొంచెం చూస్తున్నాను ఇప్పుడు. సో kalki movie release అయింది కదండి, మీ అందరూ చూసేసారా మూవీని? మీకు ఎలా అనిపించింది మూవీ? నాకైతే మూవీ నచ్చిందండి. అండ్ కాంట్రవర్సీ సైడ్ మనం వెళ్ళకుండా మనకి అశ్వత్థామ, కర్ణుడు వీళ్ళ గురించి, ఆ స్టోరీ గురించి లైక్ దానికి భారతానికి లింక్ పెట్టుకోకుండా నార్మల్గా ఒక స్టోరీ లాగా కనుక చూస్తే నాకైతే నచ్చింది. అండ్ మూవీ ఏంటంటే చాలా కన్విన్సింగ్గా అనిపించింది. అంటే మా చిన్నప్పుడు ఆదిత్య 369 బాలకృష్ణది చూసినప్పుడు అప్పుడు అంత తెలియదు, అది నిజంగా పాస్ట్లో అలా ఉంటుందో లేదో, ఉంటుంది కావచ్చు అని మనం ఊహించుకోవడమే. బట్ మనం ఇప్పుడు ప్రెజెంట్ని చూస్తున్నాం కాబట్టి ఫ్యూచర్ డెఫినెట్గా అలానే ఉంటుంది అని మనకి చాలా కన్విన్సింగ్గా చెప్పాడండి డైరెక్టరు. నాకు అది మాత్రం చాలా బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్ చూస్తున్నంతసేపు ఏంటి అంటే హౌస్ రెంట్కి ఇచ్చానంటాడు, చూస్తే అంతా చెత్త కుప్పలాగా అనిపిస్తుంది. సో అంటే చాలా కన్విన్సింగ్గా అనిపించింది అనమాట. సో మేబీ ఇంకా ఫ్యూచర్లో ఫుడ్కి ఇప్పుడే మనం వాటర్ కొనుక్కోవాల్సి వస్తుంది. సో తర్వాత ఇంకా గాలిని కూడా కొనుక్కుంటారేమో, కేజీలు కేజీలు గాలి పీల్చుకుంటాను అని అంటే ప్రభాస్ అంటే చాలా బాధేసిందనమాట. అది సినిమాకైనా కూడా ఫ్యూచర్లో మనం నిజానికి మన నెక్స్ట్ తరానికి మనం గాలి కూడా అలా ఇవ్వలేకపోతామా అని అనిపించింది. చాలా కన్విన్సింగ్గా అనిపించింది నాకు. అండ్ అమితాబ్ బచ్చన్ సినిమాలన్నీ కూడా నేను థియేటర్కి వెళ్ళి చూసిన సినిమాస్ అయితే ఏం లేవండి. ఏ సినిమా చూసినా అన్నీ టీవీలో చూసిన సినిమానే తప్ప అమితాబ్ బచ్చన్ని ఆన్ స్క్రీన్ చూసే ఒక అదృష్టం కలిగింది అనుకున్నాను నేను. నిజంగా అప్పటి వాళ్ళ యాక్షన్ చాలా బాగుంటుంది అని అనుకోవడమే కానివ్వండి, ఎన్నిసార్లు చూసినా సరే అదే కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చాలా బాగా యాక్ట్ చేస్తారు, చాలా బాగా నటిస్తారు అనిపిస్తూ ఉంటుంది. అండ్ స్టోరీ నడుస్తున్న కొద్దీ కూడా మూవీలో హీరోస్ అంటూ ఎవరు లేరు. సో అందరూ క్యారెక్టర్సే. చూస్తే అశ్వత్థామనే హీరోగా చేశాడేమో, అంటే ఫస్ట్ పార్ట్ వరకు, అంటే సెకండ్ థర్డ్ పార్ట్స్ వస్తాయో లేదో మనకు తెలియదు, కానీ ఈ పార్ట్ వరకు మేబీ అమితాబ్ బచ్చన్ హీరోలా చూపించాడేమో అనిపించింది. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చిందండి మూవీ. ముందుకు వెళుతున్న కొద్దీ ఫస్ట్ హాఫ్ ఓకే అనిపించింది, తర్వాత వెళ్తుంటే చాలా బాగుంది, తర్వాత ఇంకా సూపర్గా ఉంది, ఇంకా ఎండకెళ్ళే కొద్దీ అద్దిరిపోయింది అనిపించింది అనమాట. అంటే రీసెంట్ టైమ్స్లో ఎంత బాగా ప్రతి 15 మినిట్స్కి హాఫ్ అన్ అవర్ టైం అవుతున్న కొద్దీ ఎంజాయ్ చేసిన మూవీ అంటే ఇదే అని చెప్తాను నేను. And war scenes, fighting scenes మామూలుగా నాకు అంత ఫైటింగ్ అవి ఉంటే నచ్చదు, కానీ ఇది మాత్రం నిజంగా కొంచెం యుద్ధం టైప్లోనే అనిపించింది అనమాట. మేబీ ఫ్యూచర్లో అప్పట్లో అంటే వాళ్ళ అస్త్రాలు అవన్నీ ప్రయోగించేవాళ్ళు. సో అదంతా అంబుల పొదలో నుంచి వాళ్ళు అవన్నీ తీయడం అవన్నీ, సో అది మనం చూడలేదు, అది తెలీదు, ఓన్లీ ఊహని బట్టే. కానీ ఇది కూడా ఊహే అనుకోండి, కానీ ఇది మనం చూస్తున్న లైఫ్కి కొంచెం దగ్గరలో ఉందన్నమాట. అంటే మేబీ నియర్ ఫ్యూచర్లో అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. చాలా బాగుందండి. అంటే ముష్టి యుద్ధం అవన్నీ జరుగుతాయి అని చెప్పారు, కానీ కొంచెం డెప్త్గా బాబోయ్ ఇలా జరుగుతుందా, వార్ అంటే ఇలా ఉంటుందా, ఇంతలాగా ఫైటింగ్ ఉంటుందా అన్నట్టుగా బాగుందండి. అసలు చాలా విజువల్ ట్రీట్ అనే చెప్పాలి సినిమా మాత్రం. నేను సరిగ్గా ఎక్స్ప్రెస్ చేశానో లేదో నా ఫీలింగ్స్ నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ అక్కడి నుంచి అయిపోయిన తర్వాత ఊరికనే అలా క్లైమేట్ చల్లగా ఉందండి. సో ఇంటికి ఏమి రావాలనిపించలేదు, ఊరికే అలా స్లోగా తిరుగుతున్నాం అనమాట. రోడ్ మీద తిరుగుతున్న తర్వాత సడన్గా మాకు ఫలూడా బండి ఒకటి కనిపించింది. అప్పుడు ఒకసారి తరుణ్ డైలాగ్ని గుర్తు చేసుకొని, వర్షంలో మిరపకాయ బజ్జీ ఏదైనా తింటాడు, icecream తినేవాడే రొమాంటిక్ ఫెలో అని చెప్పి. సో ఫలూడా అప్పుడు కనిపిస్తుంది కదా అక్కడ ఫలూడా. యాక్చువల్గా గుంటూరులో చాలా ఫలూడాస్ ఉంటాయండి, చాలా స్వీట్ ఉంటాయి అన్నమాట. అసలు అంత స్వీట్ నేను తినలేకపోతాను, కానీ ఇతని దగ్గర మాత్రం చాలా బాగుంటుంది. ఎవరికైనా ట్రై చేయాలంటే డెఫినెట్గా ట్రై చేయండి. Thank you.